ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు, అలాగే మన ఫాలోవర్స్ కూడా ధన్యవాదాలండి. ఈ వీడియోలో కనిపించే కోడి పిల్లలు అయితే ఏడు రోజులు వయసు కలిగిన, ఎనిమిది రోజులు ఏడు ఎనిమిది రోజులు వయసు కలిగిన పిల్లలు ఇవి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర ఒరిజినల్ రెండు ఉన్నాయి, క్రాసులు అయితే రెండు ఉన్నాయి. ఒరిజినల్ పిల్ల ధర వచ్చి ఎనిమిది వందలు ఒక్కొక్క పిల్ల ధర. ఇందులో డిస్కౌంట్ అయితే ఉండదు బ్రదరు. అదే క్రాస్ పిల్ల అయితే ఒక్కొక్క పిల్ల ఆరు వందలు. టోటల్గా రెండు వేల ఎనిమిది వందలకైతే నేను ఫైనల్గా ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల ఎనిమిది వందలు ఈ నాలుగు పిల్లలు రెండు వేల ఎనిమిది వందలకైతే మనం ఇవ్వడం జరుగుతుంది. మీరు క్వాలిటీ చూడొచ్చు. ఇది క్రాసు, ఇది క్రాస్ పిల్ల, ఓకేనా. క్రాస్ అంటే మీకు ఫిఫ్ సిక్స్టీ పర్సెంట్ వచ్చేస్తుంది ఇది పేరు, ఓకేనా. ఇదో క్రాస్ పిల్ల, మీరు చూడొచ్చు. ఇదో క్రాసు, ఇది ఒరిజినల్ చికెన్, ఇది పెరు ఒరిజినల్ చిక్, ఇది కల్పార లైన్కి దిగిన పిల్ల. ఇది ఇది చూడొచ్చు. ఇది బ్లాక్ నైట్ లైన్. మీకు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు టోటల్గా వచ్చి రెండు వేల ఎనిమిది వందలు పడుతుందండి ఫైనల్ రేట్ అయితే. రెండు వేల ఎనిమిది వందలు ఫైనల్ రేటు. మీరు చూడొచ్చు, పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటాయి, ఓకేనా. కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please my channel subscribe. Thank you friends, thank you.